నువ్వు దేవుని మాటలు వింటున్నావంతే దేవుణ్ణి ఆరాధించడమే కాదు, దేవుడిని నువ్వు అర్థం చేసుకో. దేవుడిని నువ్వు అర్థం చేసుకుంటే అది ఎంత బలాన్ని ఇస్తుందో నీకు అర్థం కావట్లేదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించు. ఇక నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదులోనైనా ప్రతిరోజు లేవంగానే ఒక్క ఐదు నిమిషాలు, ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు దేవుడు నీకు, ఒక్క ఐదు నిమిషాలు దేవుని స్తుతించు. త్వరలోనే నీ జీవితంలో అద్భుతం నువ్వు చూడబోతున్నావు. మొదటి క్షణాలు ఫోన్ పక్కన పెట్టండి. ఫోన్ పక్కన పెట్టేసి లేవంగానే ఫోన్ పట్టుకుంటారు కొంతమంది. ఎంత బాధ కలుగుతుందంటే నాకు ఒక్కసారి మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు నేను అనేది, మీరు బాగుపడితే చూడాలని కోరుకుంటున్నాను. దయచేసి మిమ్మల్ని ఎవరైనా బాధపడితే నా మాటలు క్షమించండి. మీరు బాగుపడితే చూడాలనేది నా ఆశ. ఎందుకంటే మీ మీ వయసు దాటుకొని నేను ఇక్కడ దాకా వచ్చాను. మీ వయసులో ఉండే ఆ పోరాటాలు ఏంటో నాకు బాగా తెలుసు. కాబట్టి ఇక నుంచి రెండు వేల ఇరవై ఐదులో దేవుడికి ఒక తీర్మానం తీసుకోండి. అయ్యా, ఇక నుంచి లేవంగానే మొదటి ఐదే ఐదు నిమిషాలు, గంటలు గంటలు చేయమన్నట్లా నేను ఐదే ఐదు నిమిషాలు లేవంగానే మోకాళ్ళు వేసి, దేవా నాకు ఒక నూతన దినాన్ని ఇచ్చావు, నీకు వందనాలు. నా దేహంలో ప్రతి ఒక్క అవయవం బాగా పనిచేసేలా చేసావు, నీకు వందనాలు. నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి నీకు వందనాలు చెప్పి ఒక్క ఐదు నిమిషాలు దేవుని స్తుతించండి. అలాగే.